ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో మూడవ రాశి అయిన Midhuna Rasi వారికి ఈ యొక్క నెల మొత్తం గ్రహస్థితులు ఏ విధంగా గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దేవీ దేవ ఆరాధన చేసుకోవాలి, సూత్రాలు పారాయణ చేయాలి, మనం యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క Midhuna Rasi అనగా మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిస్తే ఈ యొక్క Midhuna Rasi అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి బుధగ్రహము. అదే విధముగా వాయుతత్వ రాశి, ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చూడగలిగితే తెలివి చా తెలివితేటలు చాలా అధికంగా వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక పని చేసేటప్పుడు అది మంచా చెడ ముందే ఒక దూరదృష్టితో వాళ్ళని అంచనా వేసే విధంగా వీళ్ళు మారుతూ ఉంటారు. ఒక మనిషిని చూడగానే ఆ మనిషి ఎటువంటి వాడు, ఏమిటి, ఏ విధంగా మనల్ని అనేది కవ్విస్తున్నాడు ముందే తెలుసుకొని దాన్ని జాగ్రత్త పడుతూ ముందుకెళ్ళే విషయం కూడా వీరిలో చాలా కనబడుతుంది. అదే విధముగా వీరు ఒక చెట్టు గాలి వీసినప్పుడు ఏ విధంగా అయితే అటు ఇటు ఒక స్టాండర్డ్ లేకుండా ఊగుతుందో, వీరి యొక్క జీవితం కూడా ఎటు పక్క ఆకాశం చూపిస్తే అటు పక్క ఆశ కలిగేలాగా వీరు అటుపక్క కాలు ఇటుపక్క కాలు వీసేలాగా కూడా చాలా వరకు అధికంగా కనబడుతున్నది. వీరి యొక్క జాబులో కూడా స్థిరతత్వం, వ్యాపారం పెట్టినా నెల రెండు నెలలకే లాభం రావట్లేదని తీసేయటం, దాన్ని స్థిరంగా ఉండకపోవడం, జాబ్లో ఏదో చిన్న చిన్న కలహాలు లేకపోతే అండర్స్టాండింగ్ లేదని ఎమ్మటే మానేయటం వల్ల కూడా వీరికి అధికమైన సమస్యలు, అధికమైన ప్రశ్నలు వీళ్ళ మైండ్లో తిరిగే విషయం కూడా కనబడుతున్నది. దాన్ని జాగ్రత్త చేసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. చేయగలిగితే మీ జీవితం చాలా బాగా బ్రహ్మాండంగా సాగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా ఈ నెల ఎట్లుంది అంటే చూడగలిగితే వీరికి ధనప్రాప్తి అనేది చాలా అధికంగా ఈ నెల మొత్తం కనబడుతున్నది. ఏదైనా స్టాక్ మార్కెట్ నుంచి కానీ, లేదా ఇతరుల లోన్ విషయంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న లోన్లు కానీ, భూమి అమ్మటానికి పెట్టిన ఎన్ని ఏళ్ళైనా సరే అమ్మకం ముందుకు సాగకపోయినా ఈ నెల కొంత పట్టాలు ఎక్కినట్టు ముందు ముందుకు సాగటం, వీరికి చాలా వరకు ఆశలు చిగురించడం వంటిది కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వచ్చిన దాన్ని నిలబెట్టుకోవడం వంటిది చేసుకోకూడదు, చాలా అద్భుతంగా ముందుకు సాగిస్తారని తెలుసు. ఇంట్లో కొడుకు వల్ల కానీ కూతురు వల్ల కానీ చాలా ఇబ్బంది పాలయ్యే విషయం కనబడుతుంది. తండ్రి వారిని పెంచింది ఒక విధంగా అయితే పెరిగింది ఒక్కొక్క విధంగా, వారి అసలు రంగు అనేది బయటపడే విషయం కనబడుతున్నది. వీరికి ఇంత లక్షలు ఖర్చు పెట్టి చదివించిన, ఇంత నలుగురిలో మంచి పేరు విధానాన్ని తెచ్చినా సరే ఈ విధంగా వీరు మారిపోయారే, మనం చూపించిన మార్గం ఒకటి, వీరు నడిచే మార్గం ఒకటి, చాలా విధాలుగా మా అబ్బాయి అయినా అన్నట్టు కూడా మీరు చాలా వరకు అయోమయంలో పడిపోతూ ఉంటారు. అట్లా చేస్తూ కూడా వీళ్ళ ప్రవర్తన చాలా ఇబ్బందికరంగా మీ ఆరోగ్యాన్ని క్షీణించేలాగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. మరియు ఎప్పటి నుంచో ఈ యొక్క రాశివారు వేచి చూస్తున్న ఏదైనా వాహన కొనుగోలు కానీ, బండి కానీ, కారు కానీ, ఏదైనా ఇతర వస్తువులు కానీ అద్భుతంగా ఈ నెల మొత్తం యోగిస్తుందని తీసుకోవచ్చని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ నెల కొంత మీ యొక్క ఆశలకి అన్నిటికీ ముందడుగేసే విషయంగా ఈ యొక్క Midhuna Rasi వారికి చాలా అద్భుతంగా యోగిస్తుంది. అదేవిధముగా గృహం విషయంలో ఎవరైతే ఇప్పుడున్న స్థలానికైనా ఉన్నదాన్ని పడగొట్టి కొత్త గృహం నిర్మించాలనుకున్నా సరే వీరి యొక్క నిర్ణయాలు అన్ని విధాలుగా సక్సెస్ అయ్యి వీరికి డబ్బు లబ్ధి కలిగే విషయంలో కనబడుతున్నది. ఏదైనా లోన్ విషయంలో వీరికి లోన్ తొందరగా వచ్చి వాళ్ళ నుంచి తొందరగా ఇల్లు భూపూజ చేసే విధంగా వీరు కనబడుతుంది. కాబట్టి వచ్చిన దాన్ని ఆశపడకుండా, ఉత్సాహం పడకుండా నిదానంగా దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, ఏది పెడితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది, వాళ్ళు ఒకటి చెప్పారు వీళ్ళు ఒకటి చెప్పారు, దానిలో కన్ఫ్యూజన్ కాకుండా నీకు నచ్చింది, నీ సోమత ఏంటి, ఏ విధంగా చేసుకోవాలి అని తెలుసుకొని ముందుకు వెళ్ళటం వల్ల మీ యొక్క జీవితం, మీ యొక్క కుటుంబం కూడా అన్ని విధాలుగా వర్ధిల్లుతుందని మనం చెప్పుకోవచ్చు. మరియు ఈ యొక్క Midhuna Rasi వారికి ఎప్పటి నుంచో వేధిస్తున్న సమస్య ఒకటి విదేశీ ప్రయాణాలు. విదేశీ ప్రయాణాలు ఎవరైతే వెళ్ళక చాలా వరకు అక్కడ ఆగిపోతూ ఎంతో ఖర్చు పెడుతూ లక్ష లక్షలు పెట్టినా సరే ఈ యొక్క విదేశీ ప్రయాణానికి రాకుండా చాలా బాధపడుతున్న వీళ్ళకి నడుస్తున్న ఏలినాటి శని ప్రభావంగా వీరికి చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ లేకుండా డబ్బు పూర్తిగా ఖర్చు అయిపోతూ కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ నెల కొద్దిగా ఒక వందలో పది శాతం అనేది కొంచెం ప్రాసెస్ అనేది ముందుకెళ్ళి అక్కడ సెటిల్ అయ్యే విధంగా కొంత కనబడుతుంది. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పూర్తిగా చూసుకొని ఎటువంటి దోషాలు ఏదైనా ఉన్నా సరే దానికి తగ్గ పరిహారం చేసుకోగలిగితే మీకు అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి మనం చెప్పదగిన సూచన, మీకు మీ యొక్క కులదైవం లేదా పితృదేవతలకి పూజా కార్యక్రమం మీ యొక్క విధానం ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చేస్తుంటారు. కాబట్టి మీ విధానం ఏ విధంగా ఉన్నా సరే ఆ విధంగా పితృదేవతలు లేదా కులదేవతలకి పూజా కార్యక్రమం చేసి సమర్పించి వాళ్ళని ఒక ఆనంద పెట్టగలిగితే మీకున్న ఏ సమస్య ఉన్నా సరే తీరిపోతూ ఆరోగ్య శాంతి, మనశ్శాంతి, ఏదైనా సమస్యలు ఉన్నా సరే తొలగిపోయే విధంగా అనేది మారే విషయం కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి చేసుకునే విధంగా చేయండి. మనకి చాలామందికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో జరిగే చంద్రగ్రహణం గురించి ఎంతోమందికి ఆందోళనలు, సందేహాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. నేను కూడా చాలా వరకు పోయిన నెల కామెంట్లలో చూశాను, దీని గురించి చెప్పండి గురువు గారు అని. ఈ యొక్క చంద్రగ్రహణం గురించి విశిష్టలు, జాగ్రత్తలు చూడగలిగితే మనకి ఇది వచ్చే ఈ యొక్క సంవత్సరంలో రెండు చంద్రగ్రహణములు, రెండు సూర్యగ్రహణములు అనేది ఉండబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం అనేది మనకి మార్చి పద్నాలుగో తేదీన జరిగిపోయింది కాబట్టి ఈ యొక్క రెండో చంద్రగ్రహణం అనేది మనకి రాబోతున్న సెప్టెంబర్ ఏడవ తారీఖున ఉంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ యొక్క చంద్రగ్రహణం సమయం చూడగలిగితే రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మరియు మధ్యరాత్రి తెల్ల ఒంటి గంట ఇరవై ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఈ యొక్క చంద్రగ్రహణం ప్రభావం అయితే ఉన్నది. ఈ యొక్క పూర్తిగా చంద్రగ్రహణం చూడగలిగితే మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంది కాబట్టి చాలామంది ఈ యొక్క చంద్రగ్రహణం ఎలా ఏ విధంగా మనకు ఉంటుందో తెలియదు కాబట్టి ఇది ఎట్లా ఏమిటి మనం చూడగలిగితే ఈ యొక్క చంద్రగ్రహణం ఎట్లా ఏర్పడుతుంది ముఖ్యమైన సందేహం చూడగలిగితే మన యొక్క సూర్యకిరణాలు చంద్రుడి మీద పడకుండా భూమి అడ్డుగా రావటము, మధ్యలో ఉండటము, ఆ యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా మొత్తం మూసివేయడం వలన ఆ ఒక దాన్ని చంద్రగ్రహణం మనం పాటిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణం చాలామంది వీడియోలలో, యూట్యూబ్లలో ఈ రాశి వారికి ఇది అయిపోతుంది, ఆ రాశి వారికి అది జరిగిపోతుంది, కొన్ని ఏలినాటి శనులు అది చెప్తూ ఉంటారు. ఈ యొక్క చంద్రగ్రహణం ఎవరికి ఎటువంటి ఏ రాశి వారికి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. కానీ ఈ చంద్రగ్రహణం అనేది ముందుగా శతభిష నక్షత్రం కుంభరాశిలో పడుతుంది కాబట్టి వారికి కొంత ఒక పది నుంచి ఇరవై శాతం వరకు ఇబ్బంది ఉండొచ్చు. ఈ యొక్క మూడు నుంచి ఆరు నెలల వరకు ఈ యొక్క ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య ఇబ్బందులు కానీ, లేదా మనశ్శాంతి లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు ఇబ్బందులు ఎక్కువగా తీసుకోకండి. వీటి వల్ల భయపడకుండా మా ఒక నంబర్కి సంప్రదించి మీకు ఏది ఉన్నా సరే వివరాలకు అడగాల్సిందో కోరుతున్నాము. ఈ యొక్క పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా సంపూర్ణంగా కంప్యూటర్ జాతకంతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. మరియు హస్తరేఖల డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే మీ యొక్క హస్తరేఖలు తీసుకొని ఎట్లా ఏమిటి ఏమి జరుగుతుంది, దేనివల్ల మళ్ళీ మీరు లైఫ్లో సెటిల్ అవుతారు కూడా అని చెప్పే విషయం ఉంటుంది. ఒకసారి మీ వ్యక్తిగత జాతకం తీసుకున్న తర్వాత మీ యొక్క లగ్నం ఏమిటి, మీ యొక్క రాశి ఏమిటి, నక్షత్రము, గ్రహాలు ఏ ఇంట్లో సంచరిస్తున్నాయి, మీ యొక్క దశ ఏమి నడుస్తుంది, ఏమి చేయగలిగితే మీ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారాలు లభిస్తాయి. ఉద్యోగంలో కానీ, వివాహంలో కానీ, ప్రేమలో కానీ, ఆర్థిక సమస్యలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, వ్యాపారంలో కానీ దేంట్లో మీరు అద్భుతంగా యోగిస్తారని కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎటువంటి రత్నాలు మీకు ధరించాలి, రుద్రాక్షలు కానీ ఏది చేయాలన్నా మా యొక్క సలహా తీసుకోవడం వల్ల కింద కనపడుతున్న నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని ఇప్పుడే మీ యొక్క సమస్యలకి పరిష్కారం తెలుసుకోవడం అంటే చేసుకోండి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.